హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇంకా ఈరోజు గ్రహణం రోజు ఎన్ని పనులు ఉంటాయి, ఏమేమి పనులు చేస్తాం, దేవుడి సామాన్లు ఎలా క్లీన్ చేస్తాం ఏంటి అనేది ఈ వ్లాగ్లో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నేనైతే చెప్తాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి గ్రహణం విడుపు స్నానం అయితే బీచ్కి వెళ్ళి చేసి వచ్చాము. అంటే నా నక్షత్రంలో అన్నీ వచ్చే కుంభరాశి శతభిష నక్షత్రంలో గ్రహణం పడిందని పంతులు గారు చెప్తే మేమైతే అంటే దగ్గరలో నదీ స్నానమైన సముద్ర స్నానమైన మంచిదని చెప్పేసి పంతులు గారు చెప్తే మాకు ఎలాగో బీచ్ ఉంది కదా అని చెప్పేసి ఇతను నేనైతే ఉదయాన్నే లేచి 5:30 అంటే నేను తొందరగానే లేచాను. గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్నాను, అన్ని పనులు అయిపోయి. కాకపోతే గ్రహణం విడుపు స్నానం చేస్తే కానీ ఇల్లు తడిగుడ్లు పెట్టడం కానీ ఏ పని చేయకూడదు. నేను తొందరగా లేచాను, నాకు పని లేదు. అతను షాప్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కదండి, అంత తొందరగా లేవలేరు అనమాట. ఇంకా అతను లేచినంత వరకు అలా కాపలా కాసి ఇల్లు అది తుడిచేసి అప్పుడు పిల్లలిద్దరికీ ఫస్ట్ అయితే స్నానం చేయించేసాను. హెడ్ బాత్ కదా, పాప కొంచెం ప్రాసెస్ అవుతుందని పాపకి బాబుకి ఇద్దరికి స్నానం చేయించేసి వాళ్ళకి మీ జుట్టు అదే పాప జుట్టు ఆరిని ఈలోపు స్నానం చేసి వచ్చేద్దామని చెప్పేసి బ్రష్లు అది చేసేసి సముద్రానికి వెళ్ళి బీచ్ దగ్గరికి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వచ్చాము. చుక్కలు కనబడ్డాయి ఫస్ట్ టైం. అబ్బా ఎప్పుడు కూడా నేను అంత భయపడలేదు, అంతగా భయపడ్డాను. ఎంత ఒక రాళ్ళు మధ్యలో ఉన్నా కూడా వాటర్ అంత ఫోర్స్గా వచ్చింది. అంటే జస్ట్ అప్పుడే ఒక ఆవిడ చెప్పింది అనమాట, జాగ్రత్తగా స్నానం చేయండి, వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది, ఇసుకతో సైతం మనం లాగేస్తుంది అని చెప్పేసి. ఇంక మొత్తానికైతే కొంచెం భయం భయంగా ఒళ్ళు తడిస్తే చాలు, తల తడిస్తే చాలు అని చెప్పేసి అలా ఇసుకతోనే మేమిద్దరం స్నానాలు అయితే చేసేసాము. అలా అలలతోనే జస్ట్ అనమాట. ఇంకా మనం ముందుకు కూడా వెళ్ళలేదు. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా పిల్లలిద్దరికి ఇల్లు అది నీట్గా తడిగుడ్లు పెట్టుకొని పిల్లలిద్దరికి జడలు వేసి స్కూల్కి రెడీ చేసేసి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చెప్పాను కదా నా నక్షత్రం నా దాంట్లో అన్నీ పడింది కదా అని చెప్పేసి ఎప్పుడు ఇంత ప్రాసెస్ అయితే నేను చేయనండి. అంటే నాకు ఈ దానాలు అవంతా ఏమి ఉండను అనమాట. గుడికి వెళ్ళామా, చక్కగా పూజ చేసుకున్నాం వచ్చామని ఉంటుంది. కానీ ఈసారి ఎందుకో ఇతను లేదు ఈ మధ్య నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి, లేదు చేద్దాము అని చెప్పేసి. నార్మల్గా ఇది ఎప్పుడు నేను గుడికి వెళ్ళి వచ్చేస్తాము అభిషేకం చేయించుకొని ఈ దానాలు అవేమి ఇవ్వను అనమాట. ఇతనికి పంతులు చెప్పారంటే మీ ఆవిడకి కొంచెం ఎక్కువగా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఇంక చెప్పగానే ఇంక అన్నీ నిన్నే అన్నీ తీసుకొచ్చాము. సండే రోజు అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇంకా అన్నీ కూడా ఏమేమి పెట్టాలి ఏంటో పంతులు గారు అలా చెప్పారనమాట. అలా యాజ్ టీజ్గా అలాగే అతను అన్నీ ప్రిపేర్ చేస్తారు. ఇలాంటి పనులు అవి నేను చేయలేనండి, అతను అన్నీ చేస్తారనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి దించేసి వచ్చిన తర్వాత అప్పుడు ఈ ప్రాసెస్ అయితే పట్టాను. ఇల్లు గుమ్మలు తడిగుడ్లు పెట్టుకొని, అలాగే ఇప్పుడు మగవాళ్ళు అయితే మాకు జంజం ఉంటుంది కదా, జంజం కూడా గ్రహణం విడుపు స్నానం అయిపోయిన తర్వాత జంజం కూడా మార్చుకోవాలన్నమాట. మాకు అది ఇంపార్టెంట్. గ్రహణం రోజు కానీ మైలు తగిలిన ఏదైనా కూడా మారుస్తూ ఉంటాము. ప్రతి మంత్ కూడా ఇతను మారుస్తారండి. ఎందుకంటే మరి మన ఇంట్లో మన లేడీస్కి ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల అతను కూడా మారుస్తూ ఉంటారనమాట. మొత్తానికి అయితే గుడికి వెళ్ళి దానాలన్నీ ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా దానాలు ఇచ్చేసి ఇంకా దేవుడి దర్శనం కూడా అభిషేకం అన్ని చేయించుకుని వచ్చామన్నమాట. బయట కాలు కడుక్కోండి, స్నానం ఏం చేయడం అవసరం లేదన్నారు పంతులు. ఇంకా ఈరోజు పంతులు చూస్తే చాలా సరదా అనిపించింది అబ్బా. పక్కన బ్యాగ్ పెట్టుకుని డబ్బులన్నీ చక్కగా అలా గుంపులు గుంపులుగా డబ్బులు వేసేస్తున్నారు, కట్టలు కట్టలును. ఇంకా గ్రహణం అయిన తర్వాత దేవుడి సామాన్ల ప్రాసెస్ ఉంటుంది అన్నాను కదా. ఇంకా ఈ దేవుడి గడంతా నీట్గా ఈ సామాన్లు అన్నీ తోమేసుకున్నాను. ఏది కూడా మాకు అంత వంటగదిలోనే ప్రాసెస్ అంతా ఉంటుంది కాబట్టి ఇంకా అన్నీ అవి ఇవి అని ఏమి లేకుండా చిన్నది కూడా ఏది వదలకుండా అన్నీ ఇలా క్లీన్ చేసుకున్నాను అనమాట. అన్నీ క్లీన్ చేసుకొని నేను సింకు పైన స్టవ్ పెట్టుకుంటాం కదా, అక్కడే మొత్తం తడిగుడ్లు పెట్టుకొని ఒక క్లాత్ వేసేసి దానిపైన ఈ దేవుడి సామాన్లు అన్నీ వేస్తాను. దేవుడి సామాన్లు పెట్టడానికని సపరేట్గా ఒక క్లాత్ అనేది ఉంచుకుంటాను అనమాట. ఏంటి ఇవంటే వెంకటేశ్వర స్వామి రోజు నేను డబ్బులు వేస్తాను కదా అవి, ఆ క్లాత్ మీద ఈ ఫోటోలన్నీ పెట్టుకొని ఇంకా దేవుడి గది కూడా నీట్గా ఫస్ట్ సర్ఫ్తో వత్తాను, ఆ తర్వాత తడిగుడ్డతో వత్తాను, ఆ తర్వాత పొడిగుడ్డతో వత్తాను. ఎందుకంటే దీపాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా నల్లగా అయిపోతుంది, మసి పట్టేస్తుంది, దానికి ఎటు అది వెళ్ళడానికి లేదు. అందుకని చెప్పేసి మొత్తం అలా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా అన్నీ పెట్టి అన్నీ అది ఆరిపోయి ముగ్గులు జస్ట్ ముగ్గేస్తానండి అంతే, ఇంకెక్కువ వేయను అనమాట దేవుడి గుడిలో. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా ఈరోజు ఇంకో ప్రాసెస్ కూడా ఉందండి. మా అత్తగారు అత్తగారి అదే వీళ్ళ నాన్నమ్మ వాళ్ళది సంవత్సరికం అనమాట ఈరోజు. ఇంకా ఆ ప్రాసెస్ కూడా ఉంది. ఇది అయిన తర్వాత ఆ ప్రాసెస్ కూడా పెట్టుకుంటా, అంటే అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాను. అటు సైడ్ అత్తగారు ఆ వంటలన్నీ చేస్తున్నారు, ఇటు పక్క నేను ఈ దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. అన్నీ కూడా ఆల్మోస్ట్ పటాలన్నిటికీ తుడిచేసి దేవుడి ఫొటోస్కి అన్నీ తుడిచేసి బొట్లన్నీ పెట్టేసుకున్నాను. ఇది తోమడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ ఎక్కడవక్కడ సర్దడం కూడా ఒక ప్రాసెస్ అనమాట. అది నాకు అమ్మాళ్ళ ఇంటి నుంచి నాకు ఈ దేవుడి సామాన్లు సర్దడం అని నాకు అలవాటు అయ్యింది. మామూలుగా అయితే అలవాటు లేకపోనేమో మా ఇంట్లో ఎక్కువ అమ్మాళ్ళ ఇంట్లో కార్తీక మాసంకి, దసరాకి, గ్రహణాలకి అన్నిటికీ తోమేవాళ్ళము. ఇంకేంటి గ్రహణం అంటే నాకు చిన్నప్పుడు చాలా సరదా అనిపించేది. ఇప్పుడు ఏడుపు వస్తుంది అనమాట. ఎందుకు అంటే చిన్నప్పుడు ఏంటంటే గ్రహణం పడితే అమ్మ శుభ్రంగా స్వీట్లు కానీ పాయసం కానీ ఏవైనా అంటే మనం ఫుడ్ తినం కదా, టిఫిన్స్ అది తినొచ్చు అని అంటారని చెప్పేసి అన్ని వెరైటీ వెరైటీగా చేసి ఇచ్చేదన్నమాట. అవన్నీ తింటూ ఉండడమే పని, ఇంకే పని ఉండేది కాదు. ఇప్పుడు గ్రహణం అంటే మా పిల్లలకి నేను అన్నీ అందించుకొని ఇవన్నీ మరుసటి రోజు ఇవన్నీ క్లీన్ చేసేసరికి తడిగుడ్లు పెట్టుకోవాలి, దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవాలి, తలకు స్నానాలు చేయాలి, అన్నీ ఇంకా బోల్డ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఈ దేవుడి సామాన్ల క్లీనింగ్ అనేది చాలా పెద్ద పని. గ్రహణం ముందు రోజు కూడా ఈ దర్భా అన్నీ వేసుకొని చేసుకొని పెద్ద పని ఉంటుంది. చిన్నప్పుడు గ్రహణం వస్తే ఎంత సరదా అనిపించేదో ఇప్పుడు గ్రహణం వస్తే అంత కష్టం అనిపిస్తుంది నాకైతే. అమ్మాల బాధ ఇప్పుడు అర్థమైందనమాట. ఇంకా అలానే మా అమ్మకి అన్నీ సాయం చేసేవాళ్ళం మేము ప్రతిదీ కూడా. మా చెల్లి ఒక పని చేస్తే నేను ఒక పని చేసి గారాబం గారాబంగా ఉండేది పనులు కూడా. అలాగే మా ఇద్దరం కూడా షేర్ చేసుకొని చేసుకునేవాళ్ళం. దేవుడి సామాన్లు డ్యూటీ అది నేను చేసేదాన్ని అప్పుడు. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయితే అది అలా ఇద్దరం షేర్ చేసుకునేవాళ్ళం ఏ పని కూడా. ఇద్దరం ఉండేవాళ్ళం కాబట్టి ఏ పనైనా షేర్ చేసుకుని చేసుకునేవాళ్ళం అనమాట. ఒకరు బొట్లు పెట్టడం, ఒకటి దేవుడి సామాన్ సర్దడం, అలా చేసుకొని మొత్తానికి అన్ని పనులు ఫినిష్ చేసేసేవాళ్ళం. మామూలుగా అయితే గ్రహణ సోల రోజు దేవుడి సామాన్లు తోమకూడదు అంటారు కొంతమంది. కొంతమంది అంటే దేవుడి పని ఏది చేయకూడదు అంటారు. కొంతమంది ఏంటంటే దేవుడి గుడిలో అన్ని పూజ చేసేస్తున్నారు, దేవుడి గుడిలో అన్ని క్లీన్ చేసేస్తున్నారు, చేసేయచ్చు అంటారు కొంతమంది. ఈ రెండిట్లో ఏవి నమ్మాలో కన్ఫ్యూజన్ అయిపోతుంది అనమాట. నాకు చిన్నప్పటి నుంచి తెలిసేది ఏంటంటే గ్రహణం అది గ్రహణ సోల రోజు, గ్రహణం మరుసటి రోజు అనమాట. గ్రహణ సోల రోజు దేవుడికి సంబంధించిన పని ఏది క్లీన్ చేయకూడదు అని. రాను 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 ఏమైందంటే దేవుడు గుళ్ళు అన్నీ క్లీన్ చేసేస్తున్నారు కదా ఇప్పుడు చేసుకోవచ్చు అని అంటున్నారు. నలుగురితో నారాయణ అది అంటే నాకు ఎంతవరకు, నేను ఒక నలుగురికి ఐదుగురికి అడుగుతానండి. మా పిన్నికి అడిగాను, మా చెల్లికి అడిగాను, మా అమ్మకి అడిగాను, అందరూ కూడా ఇప్పుడు ఇలాగే చేసేస్తున్నారు కదా చేసి నలుగురితో నారాయణ అంటే నేను కూడా నలుగురితో నారాయణలాగా గ్రహణం రోజు అన్ని గ్రహణం అదే గ్రహణ సోల రోజు అన్నీ క్లీన్ చేస్తాను అనమాట. ఇలా ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టుకుని దేవుడి సామాన్లు తోమిన వెంటనే ఒకవేళ ఇన్ కేస్ మనకు టైం కుదరలేదనుకోండి, ఒక అగరబత్తిని వెలిగించండి, లేదా ఒక సింగిల్ దీపమైనా పెట్టండి. నీట్గా కడిగేసి బొట్లు పెట్టిన తర్వాత అలా వదలకూడదు అనమాట. అగరబత్తి కాదు కానీ ఒక దీపం వెలిగించేయండి. ఒక దీపం వెలిగించడానికైనా మనకి అట్లీస్ట్ టైం ఉంటుంది కదా, వెలిగించేయండి. నేనైతే మాత్రం అన్ని శుభ్రంగా పువ్వులన్నీ పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. మనం ఏది లోటు చేసినా ఏది ఉన్నా కూడా పువ్వులు మాత్రం ఫస్ట్ ఎంత ఫుల్గా పెడతానంటే అంతగా ఫుల్గా పెడతాను, నాకు చాలా ఇష్టము. మామూలుగా అయితే ఏదేటంటారు మందార పూలు పెడితే బాగుండు, అవి ఇవి కలిపి మిక్సింగ్ పెడతాను. ఈ మందార పూలు అయితే లేవన్నమాట. ఇలా చామంతి పూలతో చక్కగా స్వామికి అయితే అన్ని దేవుళ్ళకి నీట్గా పెట్టుకొని, అంటే అసలే కొత్త కొత్త ఫోటోలు కదా, కొత్త కొత్తగా తుడిచాను, నీట్గా ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది మనకి. ఏదైనా కొత్త, ఇప్పుడు సపోజ్ ఒక బుక్కే ఉందనుకోండి, మనం స్టార్టింగ్లో నీట్గా రాస్తాం, ఆ తర్వాత తర్వాత అయిపోయినట్టు అయిపోతుంది. కానీ తనకు దేవుడి గది నీట్గా క్లీన్ చేసి మరీ ఎక్కువగా అందంగా రెడీ చేయాలనిపించింది. అయితే ఈరోజు మా అత్తగారు అలా అది వీళ్ళ నానమ్మ సంవత్సరికం కదా, మేము సంవత్సరికం చేస్తే మా ఒక్కొక్కరికి ఒక్కొక్క వాజిబు ఉంటుందండి ఈ వంటల్లో కూడా. మాకేంటంటే పాయసం, అదే బియ్యం పాయసం, అరటికాయ సతాలింపు ఏదో అంటారు. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ పూజలు అవి చేసేటప్పుడు ఉల్లిపాయలు ఏం తినము కాబట్టి అలా కూడా చేశాను. అంటే అలా కూడా చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా మినపగుళ్ళు ఇంకా నానుతున్నాయి వడలకి. అంటే ముందు రోజు ఉదయాన్నే నానబెట్టి వచ్చు, కాకపోతే గ్రహణం విడుపు స్నానం తడిగుడ్లు అన్నీ పెట్టేసరికి లేట్ అయింది కదా, అందుకని ఒత్తి పెసరపప్పు ఇది. ఈ లోపు నేనైతే ఒక పక్క గారెలు వేసాను. దేవుడి సామాన్లు అన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే నేను <laughs> బయట తినేసాము, అతను నేను అనమాట. ఇంకా అతను కూడా ముందు రోజు తొందరగా తినేసాము కదా, మేమైతే తినేసాము. ఇంకా అత్తగారు వాళ్ళు తప్పదు కాబట్టి అలా ఉండాల్సి వచ్చింది. వడలు అయితే నేనే వేసానండి. చెప్పాను కదా చాగంటి గారు చెప్పింది అయితే చూశాను అనమాట, ఎడం చేయి తగలకూడదు అస్సలు దేవుడికి పెట్టింది దేనికి అని చెప్పేసి, అందుకని అష్టవంకర్లు తిరిగే వడలు అనేది ఒకసారి అది తప్పు అని తర్వాత అది రిస్క్ చేయలేము, అది కొంచెం కష్టమైన ట్రై చేస్తాను తప్ప రిస్క్ అయితే చేయలేము తప్పు అని తర్వాత. ఇంకా ఒత్తిపప్పు వడలు, అదే ఏంటంటారు గారెలు ఉసిరి పచ్చడి అనమాట. ఇది కంపల్సరిగా మా దాంట్లో ఉంటుంది ఈ ఉసిరి పచ్చడి. ఈ ఉసిరి పచ్చడి రెసిపీ ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను, ఎలా చేస్తారు ఏంటి అనేది. చాలా బాగుంటుంది, కాకపోతే నాకు నచ్చదు. అదేంటంటే ఉసిరిపప్పు తక్కువ వేసి నువ్వులు ఎక్కువ వేస్తే నాకు నచ్చుతుంది, కానీ ఒత్తిగా ఉసిరిపప్పు ఎక్కువ వేస్తే నాకు నచ్చదు. ఇది నువ్వుల పచ్చడి అనమాట. అంటే పెరుగు, నువ్వుల పొడి, పెరుగు మన మజ్జిగ ఎలా తాలింపు పెడతామో అలా అనమాట. మజ్జిగ తాలింపు పెట్టుకున్నట్టు పెట్టుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది.
కాకపోతే ఏదో సైడ్ డిష్లో ఉంటుంది తప్ప దీంతో అన్నం ఏం కానీ ఏం తినలేము. అది ఉసిరికాయ పచ్చడితో దోశలు అది తినేయొచ్చు. ఇదేంటంటే నువ్వులు గుండు కూర అనమాట. అన్ని రకాలు మనకి ఎన్ని రకాల కాయగూరలు దొరికితే అన్ని రకాల కాయగూరలు కొంచెం సాల్ట్ వేసేసి ఉడకబెట్టేసిన తర్వాత మనం తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు పెట్టేసుకొని లేదా తాలింపు పెట్టేసుకొని మగ్గబెట్టుకొని ఉంచుకున్నా పర్వాలేదు. అందులోకి మనం తినేటప్పుడే నువ్వుల పొడి వేసుకోవాలండి. ఎందుకంటే ముందు కలుపుకొని ఉంచుకుంటే నీరు నీరులాగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైతే మనం తింటామో అలా సైడ్ సైడ్ని కలుపుకోవాలి. ఇది అరటికాయ ఫ్రై చెప్పాను కదా, ఇది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా నిన్న కూడా అంటే ఎప్పుడైనా పూజలు చేసినప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. ఉల్లిపాయలు అవి తినము కాబట్టి. ఇంకా రైస్ యథావిధిగా రైస్ ఉంటుంది కాబట్టి రైసు, ఇంకా ఇది బియ్యం పాయసం అనమాట. ఇవన్నీ కూడా మా ఇంట్లో మా అమ్మ వాళ్ళకి ఒకలా ఉంటుంది, మా చెల్లెలకి ఒకలా ఉంటుంది, మాకు ఒకలా ఉంటుంది. ఇదేంటంటే ఎవరు వాజీ ప్రకారం అదే వాజీ ప్రకారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఈరోజు నానమ్మ అదే అమ్మమ్మ గారి సంవత్సరికం కాబట్టి చక్కగా ఇవన్నీ చేసి సాయంత్రం వంట పని కూడా ఆల్మోస్ట్ ఉండదు. ఎందుకంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవే కొంచెం కొంచెం రీమోడల్ చేసుకొని ఇంకా నైట్కి అయితే తినేస్తాము ఉప్మాది చేసుకొని. ఇది మర్చిపోయినండి, ఇది పులుసు అనమాట. మనకి ఎన్ని రకాల కాయగూరలు దొరికితే అన్ని రకాలు వేసుకొని పులుసు అనేది చేసుకోవచ్చు. నాకు అన్నిట్లో నచ్చింది ఏంటంటే ఈ పులుసు ఒకటి అనమాట. ఎక్కువగా ఇంకేమీ నచ్చదు. ఎందుకు ఇది ఒకటి ఇష్టం అంటే ఇందులో జొన్న పొత్తులు వేస్తారు కాబట్టి స్వీట్ కార్న్స్ వేయరు. ఈ జొన్న పొత్తుల కోసమే ఈ పులుసు తింటాను నేను. అది ఇంకా వడలు అనేది ఏదో తింటాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు అసలు స్టోరీ ఉంటుంది అనమాట. వండుకొని తినగానే సంబరం కాదండి. ఇగోండి ఇంత రచ్చ రంబోల ఇవన్నీ క్లీన్ చేసేసరికి తల ప్రాణం తోకకొచ్చింది అబ్బా. ఉదయం నుంచి నాన్ స్టాప్ రెస్ట్ లేదు. ఇంకా గిన్నెలన్నీ తోమేసి పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. అందుకంటాను గ్రహణం చిన్నప్పుడు గ్రహణం వస్తే సరదా అనిపించేది, ఇప్పుడు భయం వేస్తుంది అనమాట. ఇవన్నీ క్లీన్ అంటే అన్ని పనులు ఒకరోజే వచ్చేస్తాయి, గ్రహణం విడుపు రోజే వచ్చేస్తాయి ఇవన్నీ చేసుకోవడానికి. దానికి తోడు అమ్మమ్మ గారి సంవత్సరికం కూడా పడడం వల్ల బాగా పీకిపోయాను అనమాట. ఇది ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.